నమస్తే, welcome to Praja Nadi news. నేను మీ జర్నలిస్ట్ అనేది. ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థల పోరుకు రంగం సిద్ధమవుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ యొక్క వాతావరణం అంతా కూడా పూర్తిగా హీట్ ఎక్కింది. మొత్తానికి ఆల్రెడీ పంచాయతీ శాఖ తరఫున అయితే ఫైళ్లను ప్రిపేర్ చేశారు. దాన్ని అతి త్వరలో గవర్నర్ కు పంపేటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. మొత్తానికి ఇక స్థానిక సంస్థల పోరుకైతే కూడా ఒక క్లియర్ కట్ మనకైతే డెడ్ లైన్ కూడా రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒకసారి చూద్దాం. ఇలా ఆర్డినెన్స్, అలా నోటిఫికేషన్, స్థానిక సమరానికి సర్కారు సన్నద్ధం, సవరణలతో సిద్ధమైన పంచాయతీరాజ్ ఫైలు ఏ క్షణమైనా గవర్నర్ కు పంపే అవకాశం, సోమవారానికే ఆర్డినెన్స్ వచ్చేటువంటి ఛాన్స్. స్థానిక ఎన్నికల నేపథ్యంలో క్షేత్రస్థాయిలో వేడెక్కుతున్న రాజకీయం, సీఎం కు బీసీ సంఘాల కృతజ్ఞతలు, ఆర్డినెన్స్ జీవో ఒకేసారి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఆర్ కృష్ణయ్య కూడా వివిధ సంఘాల నేతలు అయితే ఉన్నారు. స్థానిక ఎన్నికలకు నగారం మొగరుంది. ఈ నెలల్లోనే సాధ్యమైనంత తొందరలోనే ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుంది. బీసీలకు నలభై రెండు శాతం చొప్పున రిజర్వేషన్లు కేటాయించాలని తాజా కేబినెట్ సమావేశంలో నిర్వహి నిర్ణయించిన నేపథ్యంలో తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో పలు సవరణలు చేసి ఆర్డినెన్స్ రూపంలో గవర్నర్ ఆమోదం పొందాలని, వెనువెంటనే ఎన్నికల ప్రక్రియను ప్రారంభించాలని నిర్ణయించారు. రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి తెలంగాణ పంచాయతీ చట్టం రెండు వేల పద్దెనిమిదిలోని సెక్షన్ రెండు వందల ఎనభై ఐదు ఏలో పలు సవరణలు చేస్తూ ఫైల్ను రూపొందించారు. దాన్ని ఏ క్షణమైనా గవర్నర్ కు పంపే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. గవర్నర్ ఆమోదిస్తే వెంటనే ఆర్డినెన్స్ జారీ అవుతుంది. సోమవారం నాటికి ఆర్డినెన్స్ వస్తుందని అంచనా వేస్తున్నారు. ఆర్డినెన్స్ తో పాటు సవరించిన చట్టానికి అనుగుణంగా ఎన్నికల్లో రిజర్వేషన్లకు సంబంధించి ప్రత్యేక జీవోను విడుదల చేస్తారు. జీవోలో పేర్కొన్న వివరాల ప్రకారం మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో స్థానిక సంస్థల రిజర్వేషన్లు ఖరారు చేస్తారు. ఈ నెల ఇరవై ఐదులోగా రిజర్వేషన్లు ఖరారు చేసి సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు ప్రక్రియను పూర్తి చేయాలని ఇప్పటికే హైకోర్టు సూచించింది. ఈ నేపథ్యంలోనే ఆర్డినెన్స్ వచ్చిన రోజునే జీవోను కూడా విడుదల చేయాలని సర్కారు యోచిస్తుంది. ఆ వెంటనే ఎన్నికల ప్రకటన చేయాలని భావిస్తోంది. ఇక వీటిని న్యాయస్థానాల ద్వారా అడ్డుకునే ప్రయత్నాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి వాటిని నివారించడానికి సుప్రీంకోర్టు, హైకోర్టులో కేవియట్ పిటిషన్ పిటిషన్లు కూడా వేస్తున్నారు. మొదటి దశలో మండల, జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించి తర్వాత దశలో సర్పంచ్ ఎన్నికలకు వెళ్లాలని ప్రాథమికంగా నిర్ణయించారు. ఎన్ని విడతల్లో నిర్వహించాలనే అంశంపై అధికారులు ఒక నివేదికను రూపొందించినట్లు తెలిసింది. కాగా బీసీలకు స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడంపై బీసీ సంఘాల ముఖ్య నేతలు రేవంత్ రెడ్డికి అయితే కృతజ్ఞతలు తెలిపాయి. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య శుక్రవారం రేవంత్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు, అదేవిధంగా కృతజ్ఞతల వర్షాన్ని కూడా కురిపించారు. కొంతమంది నేతలంతా కూడా ప్రాథమికంగా పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. ఆల్రెడీ సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు నిర్వహించాలి అనేటువంటి విధానాన్ని అంటే ఆ యొక్క మాటనైతే హైకోర్టు చెప్పడం జరిగింది. ఆ యొక్క దానికి దీటుగానే ప్రభుత్వం కూడా కసరత్తు చేసింది. తప్పకుండా స్థానిక సంస్థలను కూడా అంటే మామూలుగా పరిషత్ ఎన్నికలు, మండల పరిషత్, మామూలుగా జిల్లా పరిషత్ ఎన్నికలు జరిపినాకనే ఈ సర్పంచ్ ఎన్నికలను జరిపేటువంటి అవకాశం ఉందని కూడా వాళ్ళు ప్రాథమికంగా నిర్ధారించినట్లుగానైతే తెలుస్తుంది. మొత్తానికైతే ఈ యొక్క పంచాయతీరాజ్ చట్టానికి సంబంధించి పలు సవరణలు చేస్తూ కూడా ఆ ఫైల్ రూపొందించిండ్రు. దాన్ని కూడా గవర్నర్ కు పంపేటువంటి ఆలోచనలు ఉన్నారు. ఎంత త్వరలో అయితే మాక్సిమం సోమవారం కూడా ఆర్డినెన్స్ వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా మనకైతే తెలుస్తా ఉంది. ఆ యొక్క ప్రక్రియ పూర్తి కాగానే ఇటు బీసీ రిజర్వేషన్లకు సంబంధించి కూడా రానున్న రోజులు అతి త్వరలోనే అతి త్వరలోనే ఎన్నికలు జరగబోతున్నాయని కూడా ఒక రకంగానైతే ప్రభుత్వం నుంచి అయితే మనకు అధికారుల నుంచి అయితే ఒక చిన్న చిన్న టాక్స్ అయితే మనకు తెలుస్తా ఉన్నాయి. సో గతం అంటే చాలా రోజుల నుంచి కూడా స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తా ఉంది. నిజంగా సర్పంచుల పాలన లేక ప్రతి పల్లె కూడా బోసిపోయింది. మరి ఇప్పటికైనా వాళ్ళకు కొంచెం ఊరట కల్పించేటువంటి ముచ్చట్లు అయితే చెప్తున్నారు. ఆ ముచ్చట్లను మీరు వమ్ము చేయకుండా అతి త్వరలో అతి త్వరలో స్థానిక సంస్థల కొరకు మీరు సైరన్ ఊదండి. ఉన్న తర్వాత ఒక్కొక్కరు తమ భావాలను కూడా వ్యక్తపరిచేటువంటి అవకాశం ఉంది. మీరేమన్నారు? మమ్మల్ని మీరు గెలిపించారు, మేము మిమ్మల్ని గెలిపించేటువంటి బాధ్యత మేము తెలుసుకున్నామని కూడా రేవంత్ రెడ్డి చెప్పిండు. ఆ దిశగానే ఏదైతే బీసీలకు కూడా న్యాయం, సముచిత న్యాయం కలగాలి. కామారెడ్డి సభలో డిక్లరేషన్ సంబంధించి మాట్లాడింది కదా, నలభై రెండు శాతం ఆ దిశగానే తప్పకుండా కల్పించి తప్పకుండా ఎన్నికలకు పోయేటువంటి ఆలోచన అయితే ప్రభుత్వం అయితే ఉన్నది. దాని ధీటుగానే పనిచేస్తా ఉన్నది. మరి చూద్దాం ఆశావాహుల నెర మరి కళ అనేది మరి పోస్ట్ పోన్ అవుతుందా లేకపోతే అతి త్వరలోనే నెరవేరబోతుంది అనేటువంటి విషయాలను కూడా మనం చూడాల్సిందే. మొత్తానికైతే దీని మీద కసరత్తు ప్రారంభించిందని కూడా చెప్పుకోవచ్చు. అతి త్వరలోనే ఈ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. సో చూద్దాం మరి పోరు సాగిపోతుందా లేకపోతే ఎన్నికలు జరిగిపోతాయా, వేచి చూడాల్సింది. చూస్తున్నా Prajanadi. Thank you so much.